శ్రీ మహావారాహి మంత్రం. ఐం గ్లైం ఐం నమో భగవతి వారాహి వారాహి వరాహ వరాహ వరాహముఖి వరాహముఖి అంధే అకందహం నమః, రుధ్నే రుకందహం నమః, జంభే జకంబహం నమః, మోహే మోహందహం నమః, స్తంభే స్తంభందహం నమః. సర్వదుష్టప్రయోజనానాం సర్వేషాం సర్వవాక్యచక్షుః ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లైం టహ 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 హం అస్త్రాయ ఫట్. ఓ శక్తి స్వరూపిణి వారాహి అమ్మవారికి నమస్కారం. నీవు వరాహ రూపిణివి, శత్రువుల మానసిక శక్తిని అంధకారంలో నింపే దేవతవు. వారు మాట్లాడే శక్తిని, చూసే శక్తిని, వినే శక్తిని నిలిపివేయగలవు. వారి జిహ్వ, ముఖ, చేతి, కాలి క్రియలన్నీ నిలిచిపోయేలా చేస్తావు. నీవు శత్రువులను మాయ చేసే మహాశక్తివి. నీవు వారిని వశం చేయగలవు. ఓ వారాహి అమ్మ, నా కోసం శత్రు నిగ్రహాన్ని త్వరగా జరుపుము. ఈ మంత్ర బీజాక్షరాలు ఐం గ్లైం ఠహ హం నీ తంత్రశక్తులను ఉద్దీపన చేస్తాయి. ఈ మంత్రం ఎప్పుడు జపించాలి అంటే వారాహి నవరాత్రులు, అష్టమ తిథి, శుక్రవారాలు ఉత్తమ సమయాలు. రాత్రి సమయం తాంత్రికంగా శక్తివంతమైన కాలం. కందదీపం వెలిగించి దీపం ముందే శుద్ధమైన మనసుతో పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు జపించాలి.